వీడేనా రోగి?
అవును బాబు, ఇంతకు ముందు 1-2 సార్లు ఈ మాయదారు రోగం వచ్చినా 5 నిమిషాల్లో లేచేవాడు. ఇప్పుడు ఉదయం నుంచి ఎట్టగే ఉన్నాడు బాబు. ఎట్టగైనా రక్షించండి బాబు.
ఆ తర్వాత విషయమే, ముందు నువ్వేమిచ్చుకోగలవో చెప్పు.
పేదోళ్ళు మా కాడే ఉంటది బాబు. ఆడు కట్టిన ఈ తాళిబొట్టు, ఆడు కట్టించిన ఈ కొంప మాత్రం ఉంది. మీ రుణం తర్వాత తీర్చుకుంటాం బాబు.
ఇలాంటి అరువు బేరాలు చెప్పద్దే. తక్షణం ఈ చేతిలో ఏదైనా పడితే తప్ప మన చేతి మందు పనిచేయదు.
అడ్డానికండి బాబు, దయ చూపించండి.
దయ చూపించడానికి నేనేమైనా దేవుణ్ణా? దేవుడు సైతం దక్షిణ వేస్తే కానీ దయ చూపించడు. కనుక ఏమిస్తావో తేల్చేసి, ఆలస్యం చేస్తే నేను ఇంటికి పోతాను, వీడు పైకి పోతాడు.
అడ్డానికండి బాబు, ఆడి ప్రాణాలు దక్కిస్తే నా మంగళసూత్రం ఇచ్చుకుంటాను. ఆడు బతకాలే గాని నా మెళ్ళో పసుపు కట్టుకుంటాను.
అది అలా బేరానికి వచ్చావు, బాగుంది. లాభం లేదే, నీ మెడలో ఉన్న తులన్నర బంగారం నా చేతుల్లో పడే అదృష్టం లేకపోయింది. అవునే, ఎప్పుడో పోయే వీడి ప్రాణాలు. నేను రావడం దండగైంది. లేకపోతే గిట్టుబాటు లేని బేరం. పదరా.
నన్ను ఒకసారి అతన్ని చూడనివ్వండి.
ఇంకేం చూస్తావులే అమ్మా సచ్చినోడిని.
వద్దులే అమ్మా, చచ్చినోడిని నీ ఇంగ్లీష్ మందులతో ఇంకేం చంపుతావులే అమ్మా.
అమ్మా ధర్మం తల్లి, దయచేయి దయచేయి దయచేయమ్మా, దయచేయి.
ఏయ్ నోరు మీయండ్రా, ఎట్టాగు చచ్చిపడిన ఆచార్య గారు తేల్చారు కదా, ఒకసారి అమ్మ చూసి నష్టం ఏంటంట? డాక్టర్ గారు మీరు చూడండి.
ఇంకా కనుఊపిరితో ఉన్నాడు.
దాహం దాహం దాహం.
బతికాడమ్మా, బతికాడు.
బతికాడరా.
అమ్మా డాక్టమ్మా, నా మంగళసూత్రం నిలబెట్టావు తల్లి, నువ్వు చల్లగా ఉండాలి తల్లి.
గురుగారు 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 గురుగారు,
ఏమిటి మాధవ పరుగు తీస్తూ వస్తున్నావు? ఆరోగ్యం కోసం ఈ పరుగు?
నా ఆరోగ్యం కోసం కాదు, మీకోసం. ఆసుపత్రి దగ్గర రోగులు రోడ్డు చివరి దాకా క్యూ పెట్టేసి నిలబడి ఉన్నారు.
అందులో వింతే ఉంది మాధవ, ఈ ఊళ్ళో రోగులు నా దగ్గరికి, పీనుగులు శ్మశానానికి వెళ్లాల్సిందే కదా.
అంతేలేండి, మీ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడికే చేరటం.
నువ్వు నోరు మూసుకోకపోతే తక్షణం నిన్ను అక్కడికే పంపిస్తాను. పద పద.
ఏమిటి మీరింకా వరుసలో నుంచున్నారు? వైద్యుడి కోసమా యమధర్మరాజు కోసమా? ఇంకా నయం, ఆ యమధర్మరాజు ఉత్తనే ప్రాణాలు తీస్తాడు. ఈ వైద్యుడు ప్రాణాలు తీయడం డబ్బు మరీ అడుగుతాడు. అట్టా చూస్తారని పెచ్చమొహాలారాను. ఇంకా మీకు ఈ కర్మ ఏమిటి? ఊళ్ళోకి దేవదూత లాంటి డాక్టర్ వచ్చింది. ఇందాక మీ వైద్యుడు చచ్చాడు తగలేయండి అని చెప్పిన మనిషికి చిటికల మీద ప్రాణం పోసింది. అంత గొప్ప హస్తవాసావది. వెండి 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 ఆమె దగ్గరికి వెళ్ళి 100 ఏళ్ళు చల్లగా బతకనా. వెండి వెండి వెండి.
అమ్మా అమ్మా అమ్మా, అయ్యో బాబా, ఇప్పుడు నేనే డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్ళనా అమ్మా?
అసలు నా వైద్యం అంటే ఈ ఊళ్ళో అందరికీ వాళ్ళ వాళ్ళ అభిమానం రా మాధవ. మాధవా ఇందాక రోగులు క్యూలో కోకొల్లలుగా ఉన్నారని కూశావు, నాతో వేళకోళంగా ఉందా?
గురు, కాదు గురు, నేను ఇందాక చూసినప్పుడు అందరు ఇక్కడే ఉన్నారు గురు.
అంటే నేను వచ్చేసరికి మాయమైపోయారా?
అది కాదు గురు.
నర్మయ్,
ఏమిటండి?
ఏరే ఇక్కడ ఉండాల్సిన నా రోగులంతా ఏరి?
నేనే కొత్తగా వచ్చిన డాక్టర్ దగ్గర పంపించేశాను.
నా పెళ్ళాలు పోయి ఉండి నాకే ద్రోహం తలపెడతావా?
చూడండి, పేదవాళ్ల దగ్గర డబ్బులు పిండి వాళ్ళ ప్రాణాలు తీసే వైద్యం చేసి మీరు పాపం మూటగడుతున్నారు. ఆ పాపం వల్లనేమో నేను సంతానవతిని కాలేకపోయాను. కనీసం మీ భార్యనే నేనైనా పుణ్యం సంపాదించి సంతానవతిని అవుదామని ఆశ. ఏ తప్పంటారా?
మాధవా ఇది భార్యనంటావా?
గురు, మీకే అనుమానమా గురు? తాళి మీరే కట్టారా లేక?
నోర్మయ్ అప్రాచుడా, భర్తకే ఎంత అన్యాయం చేసిన ఇదెక్కడ భార్య రా నా ఏడుపు. ఇప్పుడు మనం ఏం చేయాలి?
నూరిన చూర్ణాలు మీరు తినేసి, లేహ్యాలు నేను నాకేసి, తైలాలు మీరు తాగేసి.
నోరు ముయ్యరా, లేదంటే నిన్ను నూరు బారేస్తాను. కర్మరా కర్మ, దిక్కుమాలిన భార్య, దరిద్రపు శిష్యుడు.
నేను చెప్పినట్టు ఈ మాత్రలు వాడు తాత.
అలాగేనమ్మా,
ఉంచు తాత, మిమ్మల్ని చూసినందుకు గవర్నమెంట్ వాళ్ళు మాకు జీతం ఇస్తారు.
అంతా మీ దయ.
ఏమిటాచారి, మాకేదో వినిపించుకోవాలని తాపత్రయపడుతున్నావు? వినిపించుకో, మేము వింటాం.
ఏముంది బాబుగారు, నా కడుపు కొట్టే కష్టం వచ్చి పడింది.
కొట్టే ఏమిటి గురు, మీ కడుపు కొట్టేసింది కదా.
ఎవరది? వాడి మెడకాయ మీద తలకాయ లేపేస్తాను.
మాటకు ముందు తలలేపడం ఏమిటయ్యా? ఇప్పుడు ఊళ్ళోకి వచ్చిన డాక్టర్ అమ్మ రోగులందరినీ గొర్రెల మందలా తన వైపు తిప్పేసుకుంది. ఇప్పుడు నా దగ్గరికి మా ఇంటి పక్క మీద కూడా రావడం మానేశాడు.
అక్కడికి మందులిచ్చి ఉచితంగా ఒక స్వీట్ కూడా పెడతామని బోర్డు పెట్టామండి.
నువ్వు ఇచ్చే స్వీట్ తింటే మరిన్ని రోగాలు వస్తాయని భయపడి ఉంటారు లేవయ్యా.
అబ్బా నువ్వు ఉండవయ్యా మునసవు, గిరాకీ పోయి దివాళా ఎత్తేసి నేను ఏడుస్తుంటే నీకు తమాషాగా ఉంది.
ఎందుకయ్యా ఆచారి మరీ అంత బెంగపెట్టుకు ఏడుస్తావు? మనం ఉండగా నీకేం ప్రమాదం లేదు.
నువ్వు ఉండగా నాకేం ప్రమాదం లేదంటావు, కానీ
చూడు, 16 ఏళ్ల క్రితం ఒక డాక్టర్ ఇలాగే వచ్చి రెచ్చిపోయి వైద్యం చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ వాడి చరిత్ర ఎలా ముగిసింది?
ఎవరో పోటు పొడి చేయగా ముగిసిపోయింది.
అంతెందుకు, ఏడాది క్రితం వచ్చిన కుర్ర డాక్టర్ ఏమైపోయాడు?
ఊళ్ళో అల్లర్లు భరించలేక చెప్పులు లుంగి చేత్తో పట్టుకుని రాత్రికి రాత్రే పారిపోయాడు.
నువ్వు కాక మరే డాక్టర్ ఈ ఊళ్ళోకి వచ్చినా వాళ్ళ జాతకాలు అలాగే తయారవుతాయి.
<laughs> మునసబు, ఎందుకయ్యా తొందరపడతావు? ఆడపిల్ల ఆ మాత్రం చాలు లేస్తాయా? కాకపోతే ఆడపిల్లను అత్తారింటికి పంపించినట్టు నెమ్మదిగా ఆనందంగా సాగనంపుదాం, అంతే.
ఏమిట్రా ఇంట్లో కూడా గొడుగు పట్టుకోవడం ఏమిటి? చూసేవాళ్ళు నీకు మతిపోయిందా మీ అయ్యగారికి మతిపోయిందా అనుకుంటారు.
నేనేం చేస్తాను అమ్మగారు, అయ్యగారు పక్కనుంటే చాలండి, దీని మట్టుకిదే తెచ్చుకుంటుందండి.
ఇంతకీ అమ్మాయి ఎక్కడ?
ఒంట్లో బాగుండలేదని పడుకుందండి.
కబడ్డీ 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 కబడ్డీ.
రేయ్, తెల్లవారిందిలే.
నేను లేవలేనన్నా, నా వల్ల కావటం లేదు.
ఏమైందిరా? అబ్బా, ఒళ్ళు కాలిపోతుంది. ఉండు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తాను.
కమలా, కమలా, నేను చెరువు స్నానానికి వెళ్తున్నా, వస్తావా? ఏంటి వినిపించట్లేదా?
పొద్దున్నే కదా ఇద్దరు కలిసి స్నానంకి వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు స్నానం ఏంటి?
చేసే చేసాం, మళ్ళీ నేను స్నానానికి వెళ్తున్నా, వస్తావా రావా?
అబ్బబ్బా, ఏమిటి ఆ కేకలు? ఎదురుగానే ఉన్నాను కదా, నాకు బాగానే వినపడుతుంది.
నీకు వినపడేం ప్రయోజనం, వినపడాల్సిన వాళ్ళకి వినపడాలి. ఇంతకీ నువ్వు వస్తావా రావా?
అబ్బే, నేను రాలేనమ్మా, నాకు ఇంట్లో చాలా పనుంది.
ఏయ్ సోంబేరు మొహమా, నువ్వు రాకపోతే నాకేం భయమా? నీ ఒక్కదానే వెళ్ళి హాయిగా స్నానం చేస్తాను. ఇదిగో వెళ్తున్నాను.
ఏమిట్రా ప్రొద్దున్న నుంచి జ్వరంతో మూలుగుతూ పడి ఉన్నావు? హాస్పిటల్కి వెళ్ళి మందు తీసుకొచ్చేసరికి ఎక్కడికి బయలుదేరావు?
అన్న, చలి జ్వరానికి చన్నీళ్లలో మునిగితే వెంటనే నయమవుతుందట, సైన్స్ బుక్ లో ఉంది. అందుకే చెరువు దగ్గరికి వెళ్ళొస్తాను.
సైన్స్ బుక్ లో ఇలాంటి పాఠం ఉండటం పంతుల్ని నాకే తెలియదే.
మామ, నిన్నటికి వాళ్ళకి ఎలా ఉంది నీ ఒంట్లో?
నిన్న నువ్విచ్చిన మాత్రలో ఏ మార్చి ఉందో తెలియదు గాని ఒళ్ళు నొప్పులన్నీ చేత్తో తీసేసినట్టు పోయాయమ్మా.
అలాగని ఇవాళ లేచి తిరగడానికి వీల్లేదు, మళ్ళీ మాత్రలు ఇస్తాను, ఇవి వేసుకుంటే పూర్తిగా నయమైపోతుంది.
నిజంగా నువ్వు మా ఊరికి దేవతలా వచ్చావమ్మా. 15-16 ఏళ్ల క్రితం అనుకుంటాను, రఘుపతి అనో డాక్టర్ బాబు ఉండేవాడు. అచ్చం నీలాగే ఎంతో మంచి మనసు అయింది. ఆ మహారాజును రాత్రి ఎవరో దుర్మార్గులు పొడిచి చంపేశారమ్మా. మంచితనాన్ని ఎక్కువ కాలం బతకనివ్వదు ఈ లోకం.
డాక్టర్ గారు, ఏమండో డాక్టర్ గారు,
ఏమిటి రాజన్న?
ఏంటి ఆలోచిస్తున్నారు?
అబ్బే ఏం లేదు. ఒక విషయం అడుగుతాను, చెప్తావా?
అడగండి.
చాలా ఏళ్ల క్రితం ఈ ఊళ్ళో రంగన్న అని అందరికీ సాయం చేసే మనిషి ఉండేవాడు. అతనేమయ్యాడు?
ఇది డాక్టర్ గారి దగ్గర నమ్మిన బంట్లో పనిచేసేవాడు ఆ రంగం గురించేనా?
అవును, ఆ రంగన్నే.
డాక్టర్ బాబు చాలా మంచివాడు కదమ్మా. అలాంటి మంచి మనిషికి రంగన సాయం చేస్తుండేవాడు. మంచివాడికి సాయం చేయడం మా ఊళ్ళో నేరం కదా. అంతే, డాక్టర్ బాబు చచ్చిపోయిన రాత్రే ఈ రంగన శవం కూడా దొరికింది.
రంగన్న మావయ్య, ఎవరో వచ్చి మా నాన్న చంపేశారు.
ఎవరతను?
చీకట్లో ఎవరని తెలియలేదు మావయ్య.
సరే, నువ్వు ఇక్కడ ఉండకూడదమ్మా. నువ్వు నాతో రా, నువ్వు నాతో రామ్మా. బాబు, బస్సు ఆపండి, ఆపండి బాబు, ఆపండి. ఏంటయ్యా, ఏం జరిగింది? కండక్టర్ బాబు, కండక్టర్ బాబు, ఈ పాపను పట్నంలో ఏ అనాథాశ్రమంలోనూ చేర్పించి పుణ్యం కట్టుకోండి. ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు.
అలాగేనయ్యా, ఈ పాపకేం పర్వాలేదు, నువ్వు వెళ్ళు.
అలాగే బాబు.
రంగన్న మావయ్య, వెళ్ళొస్తాను.
అమ్మా అలాగే శాంతమ్మా, జాగ్రత్తగా వెళ్ళమ్మా, జాగ్రత్తగా వెళ్ళరా.
అదేం డాక్టర్ అమ్మగారు, రంగన చావు గురించి అతనికి కావాల్సిన మనిషి కంటే మీరే ఎక్కువగా బాధపడి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు.
అతనికి కావాల్సిన మనిషా? ఎవరు?
కన్న కొడుకు చాలా కావాల్సిన వాడే కదండి.
రంగన్న కన్న కొడుకా? ఏడి, ఎక్కడున్నాడు?
మీ ముందే ఉన్నాడమ్మా.
అంటే
నేనే.
నువ్వు రంగన్న కొడుకువా?
అవునమ్మా.
అమ్మా, పాడు పిల్లడా, ముందు వెనక చూసుకోకుండా మీద పట్టమే తెలుసు.
నీ రాణి నెత్తుకుని సరదాగా రావడంతో నేను చూసుకోలేదు, నువ్వైనా చూసుకొని తప్పుకోవచ్చు కదా.
సరేగాని పిల్లడా, దొడ్డల్లోనూ చెరువు గట్ల మీదను తోటల్లోనూ ఎక్కడ చూసినా మీ ఇద్దరే కనిపిస్తున్నారు. మీ ఇద్దరిది అంత స్నేహమా?
మాది స్నేహం కాదు, ప్రేమ.
పోలమ్మో, ఏంటి రాణమ్మా, నువ్వు కూడా ఈ రాజుబాబునే ప్రేమిస్తున్నావా?
ప్రేమే కాదు, పెళ్లి చేసుకుంటారు.
ఏ డాక్టర్ గారు, ఇందాక కళ్ళలో నీళ్లు, ఇప్పుడు పెదాల మీద నవ్వు, తమాషాగా ఉందే.
మరేం లేదు, ఏదో గుర్తుకొచ్చింది. ఆ సరే కాని రాజన్న, అప్పుడు చంపబడ్డ ఆ డాక్టర్ గారు అమ్మాయి నీకు గుర్తుందా?
ఎవరు? రాణియా? రాణి గుర్తుందా అని అడుగుతున్నారా? గుర్తుండటమే కాదండి, ఇప్పటికీ నా గుండెల్లోనే ఉంది. ఈ గుండె ఆగిపోయేంత వరకు నాలోనే ఉంటుందండి. చాలా మంచి అమ్మాయి అండి.
ఆ రాణి అంటే నీకంత ఇష్టమా?
ఇష్టం ఏమిటండి, రాణి నా ప్రాణం. చందమామకు వెన్నెల్లాగా, సముద్రానికి కెరటాల్లాగా రాణి నాలో ఒక భాగం అండి. మీకు విషయం చెప్పనా? నేను ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు తెలుసా?
ఎందుకు?
నా మనసులో ఉన్న రాణిని తీసేసి వేరే మనిషిని ఇక్కడ ఉంచలేను కనుక. అంతేకాదు డాక్టర్ అమ్మా, నేను చనిపోయేలోగా ఏదో ఒక రోజున నా రాణి నాకు కనిపిస్తుందనే ఆశ. ఆ ఆశతోనే బతుకుతున్నాను.
నీ ఆశ ఫలించి నీ రాణి నీకు హఠాత్తుగా ఇప్పుడు కనిపించిందనుకో, ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఒక్కసారిగా కౌగులించుకుని పైకెత్తేస్తాను. ఆకుండా పాదాల నుంచి తల వరకు ముద్రెట్టేస్తాను. ఆ పైన
పాప నోటికొచ్చినట్టు కోతలు కొయ్యకు. నువ్వు ఆ పని చెయ్యవు, చెయ్యలేవు.
డాక్టర్ అమ్మో, ఈ రాజన్న మాటని మనసుని అంత తక్కువగా అంచనా వేయకండి. రాణి కనపడలే గాని ఖచ్చితంగా నేను అన్నట్టుగా చేసి చూపిస్తాను.
ఖచ్చితంగా చేయలేవు.
ఏమిటి చేయగలని?
చేయలేవని.
రాణి కనపడమండి, చేస్తా చేసి చూపిస్తాను.
అలాగా? సరే, ఇటు చూడు.
ఏం పని లేదులే, వెళ్ళు.
దేవుడా, ప్రేమలో పడి ఎదురొచ్చిన వాళ్ళందరికీ పడేస్తూ ఉంటారు.
రాణి రాణి, అయ్యో చేతికి దెబ్బ తగిలి రక్తం వస్తుందే. దెబ్బ మానిపోయినా మచ్చ ఉంటుంది. ఆ మచ్చను చూడప్పుడల్లా నీకు నేను గుర్తొస్తూ ఉంటాను.
అంతేకాదు రాజు, నేను ఎంత పెద్దదాన్నైనా ఈ మచ్చ చూడగానే నీకు నేను గుర్తు రావాలి.
డాక్టర్ గారు, మీరు
శాంతారాణిని. చిన్నప్పుడు రాణిని, ఇప్పుడు శాంతిని.
మీరు నేను
అది సరే గాని నీ రాణి కనిపిస్తే ఏమిటేమిటో చేసేస్తానని పెద్ద మునగాళ్ళ ఛాలెంజ్ చేశావు కదా, ఏవి?
ఏం చేస్తానా? ఒక్కసారిగా కౌగిలించుకుని పైకెత్తేస్తాను. ఆకుండా పాదాల నుంచి తల వరకు ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తాను. ఆ పైన
ఏమిటి బెల్లం కొట్టిన రాయలాలా చూస్తూ నిలబడ్డావు? ఏమైంది నీ సవాల్?
డాక్టర్ గారు, బాబోయ్.
దుర్గా, పప్పుచారు పట్టాలే.
ఏం పాపం చేశావు, భోజనం కూడా ఆ చేత్తోనే.
ఏమి ఎన్నిసార్లు చెప్పానే పప్పుచారు తెమ్మని, అసలు నా మాట పట్టించుకోవే.
ఇంట్లో పిల్లలుంటే ఇదిగో నాన్న తెచ్చి పెడతారు. నేనేం చిన్నపిల్లలు కాదు పరిగెత్తుకొచ్చి పెడ్డాను. నేను అట్టగే పెడతాను అంతే.
ఒరే మాధవ, ఇదిరా వరస.
గురు,
కూర తెమ్మంటే పిల్లలు లేరు, పప్పుచారు తెమ్మంటే పిల్లలు లేరు, ఊరగాయ తెమ్మంటే పిల్లలు లేరు అంటుంది. నేనేం చేయను చెప్పు? అప్పటికీ రాత్రింబగళ్ళు నా శక్తి మేరకు వేస్తూనే ఉన్నాను రా మందులు రా, కానీ లాభం లేకపోయింది.
గురు, ఆ మాట అంటానికి సిగ్గులేదు.
నాకెక్కడికి రెండో చేయి ఉంటేనా?
ఉంటే
నీ పక్కన కూర్చొని ఫోన్ చేయడం నాది బుద్ధి తక్కువ. ఆ కంతం తీసుకుని అవతలకి తగాడు. అప్పుడు అది చెప్పు వెధవా.
ఈ మందు 3 పూట్ల వేసుకుంటే జ్వరం తగ్గిపోతుంది.
అలాగేనమ్మా.
డాక్టర్ గారు, రాజన్నకి జ్వరం వచ్చింది, కదలేకపోతున్నాడు.
ఏమిటి బాబు?
అలాగా? పద. 105. ఇంత జ్వరం ఎలా వచ్చిందబ్బా?
ఏం పర్లేదు డాక్టర్ గారు, ఏదో మామూలు జ్వరమే ఉంటుంది, సాయంత్రం కల్లా తగ్గిపోతుంది. అనవసరం మీరు ఆసుపత్రి నుంచి ఎందుకు పరిగెత్తుకొచ్చారు?
డాక్టర్ని కనుక పేషెంట్లు ఎవరైనా సరే ప్రమాదంగా ఉంటే వచ్చి చూడాలిగా. ఒక ఇంజక్షన్ ఇచ్చేస్తే.
అయ్యో బాబోయ్, సూది మందా? నాకొద్దు బాబు.
వద్దంటే ఈ జ్వరం కాస్త టైఫాయిడ్లోకి దింపుతుంది. అప్పుడు 2 వారాలు మంచం దిక్కుండా ఉండాలి.
2 వారాలు కాదు కదా, 2 ఏళ్ళు అయినా సరే మంచం మీద పడి ఉంటానేమో కానీ ఈ సూది మందు మాత్రం వద్దు బాబు, నాకు భలే భయం.
ఈ పల్లెటూరికి మొనగాడివి కదా, సూదికి భయపడతావేంటి చిన్నపిల్లలాగా?
కర్ర ఎత్తుకొచ్చినా కత్తి పట్టుకొచ్చినా నాకేం భయం లేదు, కానీ ఈ సూది మందు అంటే మాత్రం నాకు చచ్చేంత భయం. డాక్టర్మా, ఈ సూది మందు వద్దు కానీ ఏదైనా మాత్రలు ఉంటేవా?
ఏం లాభం లేదు, ఈ జ్వరానికి ఇంజక్షన్ ఒక తప్పదు.
డాక్టర్మా,
ఏం లాభం లేదు. ఏమిటి అరుపులు? ఇంకా సూది గుచ్చిందే.
ఇంకా గుర్తులేదా?
ఇప్పుడెందుకు రాగాలు? సూది తీసేశానుగా.
తీసేసారా?
చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ప్రతి 3 గంటలకి ఒక్కొక్క మాత్ర వేసుకోవాలి. ఇవాళకి భోజనం మానేయాలి. సన్నీళ్ళు అసలు తగలకూడదు, వేడి నీళ్లు తాగాలి. అర్థమైందా? తడి తగిలితే మళ్ళీ జ్వరం వస్తుంది, గుర్తుంచుకో.
గౌరమ్మ, ఇక నీ కొడుకు ఏం భయం లేదు. ఇక నుంచైనా పిల్లల్ని జాగ్రత్తగా చూస్తూ ఉండు.
అలాగే తల్లి, అలాగే. రాజన్ బాబు, సమయానికి నువ్వే దేవుళ్ళ రాకపోతే నా ఒక్కగానొక్క బిడ్డను పోగొట్టుకుని బ్రతుకంతా కడుపు కోతతో ఏడుస్తూ ఉండేదాన్ని.
దాందే ఉందిలేమ్మా, బాబుకేం పర్వాలేదు కదా?
రాజు, నువ్వా బాబుని కాపాడింది. ఇంత జ్వరంతో నూతిలో దూకావా? ముందా తడి బట్టలు తీసాయి. ఏ మతిలేదు, మళ్ళీ ఆ తడిసిందే కట్టుకుంటావా? ఇదిగో ఇది కట్టుకో. రాజు, నువ్వు ఆ బిడ్డను రక్షించడానికి అంత సాహసం చేశావు కదా, దురదృష్టవశాత్తు నీకేదైనా ప్రమాదం జరిగితే?
చూడు డాక్టర్ అమ్మా, నేను ఒక అనాథను. నేను బతికితే ఆనందించేవాళ్ళు, చస్తే ఏడ్చేవాళ్ళు ఎవ్వరు లేరు. కానీ ఆ పసివాడు బతకడం వల్ల ఆ తల్లి ఎంత ఆనందించింది, నిజమా కదా?
మానవ సేవే మాధవ సేవ అనే పరమార్థంతో డాక్టర్ చదువులు చదువుతున్నారు ఎంతో మంది. కానీ డాక్టర్ అయిన తర్వాత ఆ పరమార్థం మర్చిపోయి వృత్తినే వ్యాపారంగా మార్చేస్తున్నారు చాలా మంది డాక్టర్లు. కానీ ఏ చదువులు లేకుండా ఈ మనుషులకు సేవ చేయాలనే నీ తపన చూస్తుంటే నువ్వెంతో గొప్పవాడు అనిపిస్తుంది.
ఊరుకో డాక్టర్ అమ్మా, నువ్వు మరీ పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తున్నావు, నాకేం అర్థం కావట్లేదు.
సరే గాని పూర్తిగా తడిచిపోయావు. జ్వరం తిరిగి రాకుండా ఈ మాత్రలు వేసుకో.
ఒక్క సూది మందు కాకుండా ఎన్ని సీసాల మాత్రలు ఇచ్చా మింగేస్తాను డాక్టర్ అమ్మా.
సరే రాజు, చిన్నప్పుడు నన్ను ఎంతో అభిమానంగాను ప్రేమగాను రాణి రాణి అని పిలిచేవాడివి. ఇప్పుడు ఆ పిలుపు మానేసి డాక్టర్ అమ్మ అంటావే?
అది
సరే, నీకు రాణి అన్న పిలుపు కంటే డాక్టర్ అమ్మ అన్న పిలుపే నిజంగా బాగుంటే అలాగే పిలు.
చిన్నప్పుడు చందమామ రావే జాబిలి రావే అని పిలుస్తాం. అది వస్తుందని మన చేతికి అందుతుందని అనుకుంటాం.
ఇప్పుడు అది అర్థం లేని ఆశని మనకు తెలుసు కదా డాక్టర్మా.
చాలా మాటలు నేర్చావే రాజు. నిజంగా మనసుండి ఇష్టం ఉంటే చందమామనే కాదు ఇంద్రధనుసు కూడా అందుకోవచ్చు, కాదంటావా?
నిజమే అనుకో డాక్టర్మా.
అదిగో మళ్ళీ డాక్టర్మా అంటున్నావు. నువ్వు అలా పిలిచే మాట అయితే ఇక్కడికి రావద్దు, నన్ను చూడొద్దు.
అమ్మమ్మ అంత మాట అనుకో. లక్ష సూది మంది ఇచ్చా భరిస్తారేమో కానీ ఇక్కడ రావద్దు నన్ను చూడొద్దంటే మాత్రం నా వల్ల కాదు డాక్టర్మా.
అదిగో మళ్ళీ డాక్టర్మా అంటున్నావు.
నా వల్ల కాదు రాణి.
ఎలా?
నా వల్ల కాదు రాణి.
వినిపించలేదు, మళ్ళీ అను.
నా వల్ల కాదు రాణి.